పేరిట గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఇటు విధంగా మీ మధ్యకు వచ్చి మాటలు చెప్పడానికి ఒక బలమైన కారణం ఉంది. ఎవరిని మతాలు మార్చటానికి కానీ, ఎవరి ఆచారాలు పద్ధతులు మార్చటానికి కానీ మేము ఇక్కడికి రాలేదు. కానీ మేము పొందుకున్న ఈ రక్షణ ఆనందాన్ని మీకు కూడా పరిచయం చేయాలన్న ఒకే ఒక్క పని మీద ఇక్కడికి రావడం జరిగింది. ఒక్క నిమిషం ఆలోచించండి, ఏ కారణం లేకుండా ఇలా ఎండన పడి వీధుల వెంబడ పనులన్నీ మానుకుని ఇలా చెప్పడం అయితే జరగదు. మేము పొందుకున్న ఆ రక్షణ ఆనందాన్ని మీకు కూడా పరిచయం చేయాలన్న ఆసక్తితో మాత్రమే ఇక్కడికి వచ్చాం. ఒకసారి ఈ మాటల వైపు దృష్టి పెట్టండి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చింది మతాలు మార్చడానికి కాదు, ఏ మనుషులు సిద్ధాంతాలు మార్చటానికి, పద్ధతులు మార్చటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాలేదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటానికి గల కారణం ఏంటంటే మనసు మార్చటానికి. మనుషుల మనసులు మలినమైపోయాయి, హృదయం ఘోరమైన వ్యాధి కలిగి ఉందట. మనుషులు రోజు రోజుకి పతన వ్యవస్థకు జారిపోతున్నారు. రోజు రోజుకి పాపం విషయంలో పెట్టరేగిపోయే పరిస్థితుల్లోనికి వస్తుంటే ఆ దేవాతి దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి ఒక సాధారణమైన మనిషిలా మనందరి మనసులు మార్చటానికి, మనందరి పద్ధతులు మార్చటానికి, మనందరి జీవిత విధానాలు మార్చటానికి ఈ లోకానికి వచ్చారు. ఆలోచించండి, ఒకానొకప్పుడు ఈ మైక్ పట్టుకుని మాట్లాడుతున్న మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మతాలు మారు, బ్రతుకులు మారిపోతాయి. యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న తర్వాత చాలా మంది తాగుడుకు బానిసైపోయిన వారు మారారు. చాలా మంది వ్యభిచారాలకు బానిసలైపోయిన వారు మారారు. ఎన్నో ఎన్నో రకరకాల వ్యసనాలు ఉన్నవారు ఆ వ్యసనాలన్నీ విడిచిపెట్టి ఇప్పుడు చక్కగా బ్రతుకుతున్నారు. ఇలా మాట్లాడుతున్న మేము, ఇలా తిరుగుతున్న మేము కూడా ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళం కాదు. భయంకరమైన వ్యసనాల్లో ఉన్న వాళ్ళమే. ఈ రోజు యవనస్తులు ఎలాగైతే లోకంలో ఉన్నారో అలా ఉన్న వాళ్ళమే. ఆ దేవాతి దేవుడు మా హృదయాలను మార్చాడు, మతాన్ని కాదని మారుస్తారు. ఆ దేవాతి దేవుడు మా హృదయాన్ని మార్చాడు. ఆ హృదయం మారింది, మా జీవితాలు ఆటోమేటిక్గా మారిపోతూ వచ్చాయి. మాకున్న వ్యసనాలన్నీ మేము మానుకుంటూ వచ్చాం. ఒకనప్పుడు ఆ పాపపు స్థితిలో ఉన్న మేము ఇప్పుడు ఆ దేవాది దేవుని నమ్ముకుని చక్కగా బ్రతకగలుగుతున్నాం, కుటుంబాన్ని చక్కగా లీడ్ చేయగలుగుతున్నాం. ఈ మాటలు మీకు తెలియజేయడానికి కారణం ఏంటంటే, మన జీవితాల్లో కూడా ఖచ్చితంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఏంటి మా జీవితం ఎలాగైపోయిందనే పరిస్థితులు ఉంటాయి. ఏంటి మా కుటుంబం ఎలాగైపోతుందని అనుకునే పరిస్థితులు ఉంటాయి. ఒకసారి ఆలోచించండి, మన జీవితాలు చక్కబడాలన్నా, మన కుటుంబాలు చక్కబడాలన్నా, మన కుటుంబంలో నెమ్మది కలగాలన్నా, మన జీవితంలో ఏదైతే వ్యసనాలకు మనం బానిసలమైపోయామో ఆ వ్యసనాల నుంచి బయటికి రావాలన్నా, ఇది మతం కాదు, మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఇది మనసు మార్చుకోవటానికి ఒక చక్కని మార్గం. జీవితాన్ని ఒక చక్కని గాడిలో పెట్టుకోవటానికి ఈ మార్గం తప్ప వేరే మార్గం ఈ భూమి మీద లేదు గాక లేదు. యేసుక్రీస్తు వారు ఎలాగంటారు, నేనే మార్గం అని. ఆ పరలోకానికి మనిషి వెళ్ళాలంటే బ్రతుకును మార్చుకోవాలి, మనసును మార్చుకోవాలి. ఆ మనసు మార్చుకుంటే తప్ప ఏ మనిషి ఆ నిత్య రాజ్యానికి, పరలోకానికి, ఆ మోక్షానికి వెళ్ళలేడు. మనిషి మనసు మార్చుకోవాలంటే, మనిషి మనసు ఆ కల్మషం పట్టేసిన మనసు మారాలంటే మనిషి తనంతట తాను ఎప్పటికీ ఆ హృదయాన్ని బాగు చేసుకోలేడు. మనిషి హృదయం బాగు చేయటానికి, మన జీవితాలు మార్చటానికి, మనుషులు చేస్తున్న పాపాల నుంచి విడిపించటానికి 2000 సంవత్సరాల క్రితం ఆ దేవాతి దేవుడు ఈ భూమి మీదకి వచ్చి సిలువలో మనందరి హృదయాలు మార్చటానికి, మన మనసులు మార్చటానికి, మన హృదయానికి పట్టిన ఘోరమైన వ్యాధిని తొలగించటానికి ఆ కల్వరి సిలువలో మరణించారు. ఆయన అంగీకరించిన మేము ఈరోజు బ్రతుకులు మార్చుకోగలిగాం. ఆయన అంగీకరిస్తే మన బ్రతుకులు మారుతాయి. ఆయన అంగీకరిస్తే మన కుటుంబాలు చక్కని మార్గంలో కొనసాగుతాయి. కుటుంబంలో నెమ్మది కావాలన్నా, కుటుంబంలో విశ్రాంతి కావాలన్నా ఆ దేవాతి దేవుని దగ్గరికి రాగలిగితే ఖచ్చితంగా బ్రతుకులు మార్చబడతాయి, కుటుంబాలు చక్కగా ఒక నెమ్మది పొందుకునే స్థితిలో ఉంటాయి. ఈ మాటలు గమనించండి. ఈ మాటలు ఎంత మాత్రం మీ హృదయాల్లో రానివ్వకుండా వ్యర్థంగా పోనివ్వకండి. మనసును పెట్టండి, ఆలోచించండి. ఒక నిమిషం పాటు ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. ఆ దేవాతి దేవుడు మనకి నెమ్మది ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చారు. ఆ నెమ్మది మీరు పొందుకోవాలంటే హృదయపూర్వకంగా మీ హృదయంలోనికి ఆయన ఆహ్వానించగలిగితే ఆయన చక్కగా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని కూడా మారుస్తారు. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, దయ కలిగిన మా దేవ ప్రభా, అవును ప్రభా, మీరు మా మనసులు మార్చడానికి వచ్చారు, ఎవరిని మతాలు మార్చడానికి కాదు. ప్రభా, మా మనసులు మార్చండి, ఒక చక్కని మార్గంలో మమ్మల్ని మా కుటుంబాలను పెట్టండి. ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో తండ్రి మాటలు ఫలింపు చేయండి. అంత మాత్రం తండ్రి మాటలు వ్యర్థంగా పోనివ్వక ప్రభా, హృదయంలో భద్రపరుచుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటూ చిన్న ప్రార్థన ప్రభువును రక్షకుడైన యేసయ్య పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.